నిన్న దినాన జరిగిన రెండు విషయాలు మీ గమనానికి తీసుకుని రావాలని నేను ఆశపడుతూ ఉన్నాను. నా భార్య యొక్క మరి కొలీగు సార్ పేరు ప్రకాష్ గారు, ఆయన హార్ట్ ప్రాబ్లంతో మూడు స్టంట్లు వేశారు. ఆయనకి మూడు స్టంట్లు వేసిన తర్వాత చాలా అనారోగ్యంతో ఉన్నారు. అయితే నా భార్య నిర్మల ఇట్లా, సార్ దైవ సేవకులు వచ్చారు ఇండియా నుంచి, మీరు అంటే ఒకవేళ ప్రార్థన చేయించుకోవాలంటే మా దగ్గరే ఉంటున్నారు, మీరు వచ్చి ప్రార్థన చేయించుకోవచ్చు అంటే తప్పనిసరిగా వస్తాను మేడం అని చెప్పేసి అన్నారు. నిన్న ఆయన యాక్చువల్లీ రెండున్నరకి ఇంటికి రావాల్సింది, కానీ ఆయన ఇంటికి వచ్చేటప్పుడు చాలా ఫోర్సెస్ ఆయనకి విరోధంగా పోరాడి ఆయన్ని రానివ్వకుండా చేస్తున్నట్లు, ఆయన ఎంతో ఎదిరింపును ఎదుర్కొంటున్నట్లు ఆయన అనుభవించి వచ్చాడు. అయితే వాళ్ళ భార్య చెప్పింది, ఎంత మరి నీరసంగా ఉన్నావు, కళ్ళు తిరిగి పడిపోతున్నావు, అసలు నువ్వు ఇంక వెళ్ళనవసరం లేదు, అయితే నువ్వు రెస్ట్ తీసుకో అని చెప్పేసానంటే ఆయన కూడా రెస్ట్ తీసుకోవాలని అనుకున్నాడు. కానీ ఒక క్షణంలో నిర్ణయాన్ని మార్చుకొని, సరే దైవజనులు వచ్చారు, నేను వెళ్ళి ప్రార్థన చేయించుకోవాలి అని తీర్మానం చేసుకొని వాళ్ళ కొడుకుని వెంట పెట్టుకొని ఇంటికి వచ్చాడు. నేను అప్పుడు మరి దైవ సేవకులను తీసుకుని రావటానికని వెళ్ళి వచ్చేసరికి ఆయన ఆల్రెడీ ఇంట్లో కూర్చొని ఉన్నారు. అయితే ప్రభునందు ప్రియులరా, డోర్ ఓపెన్ చేయగానే ఆయన సోఫాలో కూర్చున్నాడు. ఫస్ట్ సౌడ్ Asher Andrew brother enter అయ్యారు, నేను కూడా ఎంటర్ అయ్యాను. యూజువల్గా మేమిద్దరం కూడా బాగా క్లోజు. ఆ సార్ నేను కూడా ఎక్కువగా మాట్లాడుకుంటాం, బాగా విజిటింగ్ కూడా చేసాం మేము. అయితే ఏం మాట్లాడట్లేదు. బ్రదరు వెళ్ళి తనకు ఎదుర్కొన్న సోఫాలో కూర్చున్నాడు. కూర్చోగానే ఏం మాట్లాడట్లేదు. మాట్లాడకుండా దైవ సేవకులకి ఎదురుగా ప్రకాష్ గారు కూర్చున్నారు, ఇటు డయాగ్నల్గా నేను కూర్చున్నాను. కూర్చునేసరికి నన్ను చూసి, why you brought him అన్నాడు నన్ను. నేను ఆశ్చర్యపోయాను, ఎందుకు తీసుకొచ్చేయండి అన్నాడు అని నన్ను అరుస్తూ ఉన్నాడు. Who is this man, who is this man, ఈ మనిషి ఎవరు అని చెప్పి, ఇది స్వయంగా నా ఎదురుకు జరిగింది, ఇది ఎవరో చెప్పింది కాదు అని ఇట్లా పెట్టేసుకున్నాడు. వెంటనే అసలు నేను చూడలేకపోతున్నాను, I'm not able to see him, I'm not able to see him, who are you, who is with you, who is standing with you, who is with you అంటే ఆయన భయముతో వణుకుతో పెద్ద పెద్ద కేకలేస్తున్నాడు అని ఏడ్చేస్తున్నాడు, భయంకరంగా ఏడ్చేస్తున్నాడు. ఆయన పాఠాలు చెప్పే సార్ ఫ్రెంచ్ సార్. ఆయన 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 గురించి చెప్పాలంటే అంబాసిడర్సు, ఈ మినిస్టర్స్ వీళ్ళందరూ వచ్చినప్పుడు ఆయన స్కూల్లో యాంకర్గా పనిచేస్తాడు. ఆయన అంత పెద్ద ఆయన, మంచి వొకాబులరీ ఉంది. అయితే ఆయన చిన్న పిల్లోడు ఏడ్చినట్టు ఏడ్చేస్తున్నాడు అండి. చిన్న పిల్లోడు ఏడ్చినట్టు ఏడ్చేసి ఆ వెలుగును నేను చూడలేకపోతున్నాను, అది ఆ వెలుగు నేను చూడలేకపోతున్నాను, కళ్ళు గట్టిగా మూసేసుకున్నాడు. ఇక ఈ వెలుగు అంటే అసలు ఎంత బ్రైట్ లైట్ నేను చూడలేకపోతున్నానని చెప్పేసి అని ఇట్లా మూసేసుకుని అంటే, who is with you, who is with you అంటే అప్పుడు బ్రదర్ అన్నారు, the Lord is with me అన్నాడు. అని సింపుల్గా ఒకటే మాట అన్నారు, in the name of the Lord the Holy Spirit God will release you from all these powers of darkness అనంగానే బిలీవ్ మీ, ఇట్లా చేతులు పెట్టుకొని ఉన్నాడు కదండి, కళ్ళు మూసుకొని ఒక్కసారికి ఇట్లా దించేశాడు. దించేసి కూర్చున్నాడు. టిష్యూస్ ఇస్తే అప్పుడు స్పృహలోకి వచ్చి సారీ మేడం, సారీ మేడం అంటున్నాడు నిర్మలాని. సారీ సార్ అంటున్నాడు. పర్లేదు పర్లేదు సార్, నో ప్రాబ్లం అని చెప్పేసి అంటే అప్పుడు నెమ్మదయ్యి బ్రదరు దానికి ముందే ఆయన రాగానే ఒక మాట చెప్పారు. ఆయన చూసి వాక్యం చదవను కూడా చదవలేదు, Luke ten nine promise is for you అని అన్నారు. Just only that word. ఆ మాట చెప్పిన తర్వాత ఇక ఇవన్నీ స్టార్ట్ అయినాయి. చివరికి సార్ ఆ వెలుగుని నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి అనగానే అప్పుడు దైవ సేవకులు అదే అధ్యాయంలో నుంచి సాతాను మెరుపు వలె ఆకాశం నుండి పడుట చూచితినని ఆ వచనాల్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. అవన్నీ చూపించి వాక్యం చెప్తూ ఉంటే ఆయన యాక్చువల్లీ త్రీ ఓ క్లాక్కి ట్యూషన్ చెప్పడానికి వెళ్ళాలి, అవన్నీ మర్చిపోయాడు. ఇక సేవకుల్ని అక్కడ అక్కడ నిలబడే ఇద్దరు వాక్యం చెప్పించుకుంటా ఉన్నాడు, ఇంకా చెప్పించుకుంటా ఉన్నాడు. అయితే పూర్తిగా మరి సహోదరులు ప్రార్థన చేసిన తర్వాత ఫ్రీ అయిపోయి వచ్చేటప్పుడేమో ఎక్కడ పడిపోతానో తెలియదు అనుకొని వాళ్ళ కొడుకుని వెంట పెట్టుకొని వచ్చిన ఆయన వెళ్ళేటప్పుడు ఒక టైగర్ లాగా వెళ్ళాడంట. వాళ్ళ భార్య అంటుందంత, ఏంది వెళ్ళేటప్పుడు అంత భయం భయంగా వెళ్ళావు, ఇప్పుడు ఏంటి ఇంత ధైర్యంగా వచ్చావంటే, now I am relieved అన్నాడంట. నా I'm relieved అన్నాడు. ఈరోజు మళ్ళీ స్కూల్లో నా భార్యతోటి నిర్మలతోటి, ma'am is not ordinary man, something is there, can you tell his name అనేసి అంటే, మామూలుగా నిర్మల తన పేరు చెప్పగానే సేవకుల పేరు వెంటనే సెర్చ్ చేసి చూసుకొని ఇక వాక్యాలు వినటం స్టార్ట్ చేసి, ma'am I will listen from now onwards this word అని చెప్పేసి చెప్పినాడంట. సో ఇది అయిపోయింది. బ్రదర్ నిన్న భోజనం ఎన్నింటికి చేశాడో తెలుసా? బ్రేక్ఫాస్ట్ లేదు ఏం లేదు, ఫోర్ థర్టీకి, ఫోర్ థర్టీనా బ్రదర్? ఫోర్ థర్టీ అయినట్టుంది, ఫైవ్ అయింది లంచ్. ఇది అయిపోతే మళ్ళీ ఇంకొకళ్ళు వా నిర్మల వాళ్ళ కొలీగే వాళ్ళ బాబుకు బాగాలేదంటే సరేనని చెప్పి ఆ బాబుని తీసుకురావడానికి నన్ను పంపించారు. సరేనని వెళ్ళాను. తీసుకొస్తే ఆ బాబు అప్పుడు దాకా బాగానే ఉన్నాడు. గుమ్మంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు పెద్దగా కేకేసి బారని ఏడుస్తూ ఉన్నాడు. అరే ఏమైంది నీకు అనేసి బాగా ఏడుస్తూ ఉన్నాడు, అసలు లోపలికి ఎంటర్ కావట్లేదు. నేనుండి నాన్న ఏం వరి కావాల్సిన పని లేదు, జా రా రా అని చెప్పేసానంటే భయంకరంగా ఏడ్ చేస్తూ ఉన్నాడు. అంటే ఆ బాబుకి కిడ్నీ ప్రాబ్లము స్టార్ట్ అయింది మూడున్నర సంవత్సరాల నుంచి. తర్వాత ఇంకా రకరకాల ఇష్యూస్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్. నిన్నైతే భయంకరమైన జ్వరంతో ఉన్నాడు. ఇట్లా భయంతో ఏడుస్తూ ఉన్నప్పుడు brother just Asher Andrew brother just ఇట్రా నాన్న అని దగ్గర తీసుకొని ప్రార్థన చేసిన తర్వాత ప్రార్థన అయిపోయింది, ఫుల్ గంతులు వేస్తూ ఆడుతూ ఉన్నాడు. ఆడి తిరిగి వెళ్ళేటప్పుడు వాళ్ళ చెల్లెలతోటి అంటే ఫుల్ ఆడుకుంటూ ఇవన్నీ చేస్తూ వచ్చినాడు. వాళ్ళతోటి అంటే ఆ టైం గడపడానికి అంటే సహోదరులు వాళ్ళు అంటే బాగా హిందూ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు. అయితే దేవుని మాటలు చెప్పినప్పుడు వాళ్ళు ఎంతో చక్కగా విన్నారు. అంటే మీకు ఎందుకు ఈ విషయాలు తెలియచేస్తున్నా అంటే, దేవుడు తన యొక్క అపరిమితమైన కృప మన ఎడల చూపిస్తూ మరి తన కార్యాలు మన మధ్యలో అవి జరగటం కళ్ళారా చూసేటట్లు దేవుడు కృప చూపించాడు. అయితే వీటన్నిటి వెనుక దేవుని యొక్క హస్తము, సంఘం యొక్క ప్రార్థన, మరి మీరందరూ ప్రయాసపడుతుంది ఏది కూడా వ్యర్థం కాదు అని చెప్పేసి తెలియచేయటానికి ఈ విషయాలు మీకు.